Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో అన్ని ధరల గురించి అయితే మాట్లాడుకున్నాం, టాప్ ధరల గురించి. ఈరోజు డేటు 5వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం. ముందుగా వేరుశనగలు టాప్ ధర 8,200 రూపాయలు ఒక కింటా. ఆముదాలు 6,076 రూపాయలు ఒక కింటా టాప్ ధర. మొక్కజొన్నలు 1,820 రూపాయలు టాప్ ధర. కందులు 7,600 రూపాయలు టాప్ ధర. కందులు వడకలు 4,060 రూపాయలు టాప్ ధర. శనగలు టాప్ ధర 5,019 రూపాయలు. ఉల్లిగడ్డలు టాప్ ధర 1,409 రూపాయలు. మిర్చి తేజ 14,601 రూపాయి. మిర్చి తాలు 18,089 రూపాయలు. మిర్చి 273 14,800 రూపాయలు. మిర్చి బాడిగ 17,269 రూపాయలు. మిర్చి దేవనూరు 15,599 రూపాయలు. మిర్చి ఆరుమూరు 17,889 రూపాయలు. మిర్చి సూపర్ 10 16,569 రూపాయలు. కూరలు రెండు.